కర్ణాటకలో ముఖ్యమంత్రి పోస్టుపై ఎప్పటికప్పుడు ఊహాగానాలు వినిపిస్తూనే ఉన్నాయి. సిద్ధరామయ్య ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా ఈ చర్చ జరుగుతూనే ఉంది. ఎందుకంటే 2.5 ఏళ్ళు ఆయన, 2.5 ఏళ్ళు డీకే శివకుమార్ ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి. అప్పటి నుంచే, అంటే సిద్ధరామయ్య మొదటి రోజు సంతకం చేసినప్పటి నుంచే సీఎంగా ఈయన ప్రణాళికలు ఈయనకున్నాయి, ఈయన కేడర్ ఈయనకుంది, ఈయన కూటమి ఎమ్మెల్యేల కూటమి ఏదైతే ఉందో దీని ద్వారా ఎప్పటికప్పుడు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు హైకమాండ్ దగ్గర. ఇప్పుడు అది పతాక స్థాయికి చేరింది. ఎందుకంటే తాజాగా సిద్ధరామయ్య మీద ఒక ఆరోపణ వచ్చింది. అదే ముడా స్కామ్ ఆరోపణ. అదేమిటి అంటే మైసూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ భూ కేటాయింపుల్లో అక్రమాలకు సంబంధించి సిద్ధరామయ్య భార్య పార్వతికి చెందినటువంటి 3.16 ఎకరాల భూమిని ముడా స్వాధీనం చేసుకొని దానికి బదులుగా మైసూరులోని ఖరీదైన ప్రాంతంలో 14 సైట్లను కేటాయించారనమాట. 50-50 రేషియోలో ఈ కేటాయింపులు జరగాలి, కానీ ఎక్కువ లాభం వచ్చేలాగా ఈ బదలాయింపులు జరిగాయి. అది కూడా సిద్ధరామయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ ప్రక్రియను వేగవంతం చేయడంతో అనుమానాలు వ్యక్తమయ్యాయి. బీజేపీ, జేడీఎస్ విపరీతంగా ఆరోపణలు చేయడం స్టార్ట్ చేశాయి. వెంటనే గవర్నర్ కూడా ఈ కేసులో సిద్ధరామయ్యపై విచారణ జరిపేందుకు అనుమతినివ్వడం జరిగింది. ఈ మేరకు లోకాయుక్త పోలీసులు సిద్ధరామయ్య మీద ఏకంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణ కూడా చేస్తూ ఉన్నారు. నడుమ ఏం జరిగింది అంటే సిద్ధరామయ్య భార్య తనకు కేటాయించినటువంటి 14 సైట్లను తిరిగి ముడాకే ఇచ్చేస్తున్నట్లుగా ప్రకటించి ఆ పత్రాలను కూడా రివర్స్ చేశారు. అంటే ఏదో తప్పు జరిగే కదా ఇదంతా చేశారు కనుక విచారణ జరిగి పూర్తి స్థాయిలో కనుక ఆధారాలు లభ్యమైతే సిద్ధరామయ్య రిజైన్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అప్పుడు ఇంకెవరు రెండవ స్థానంలో ఉన్నటువంటి డీకే శివకుమార్ ముఖ్యమంత్రి అవుతారు. అంతదాకా ఎందుకు ఎదురు చూడడం? ఈ ఆరోపణలు ఎలాగా ఉన్నాయి, ఒకవైపు జనాల్లో కూడా విముఖత వ్యక్తమవుతోంది, ఇదే రైట్ టైం, గడువు కూడా ఆల్మోస్ట్ ముగిసినట్లే కనుక హైకమాండ్ ఆ దిశగా ఆలోచించాలని చెప్పేసి కొంతమంది మంత్రులతో మంతనాలు చేయిస్తూ ఉన్నారు డీకే శివకుమార్ గారు. ఒక 70-80 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరూ కలిసి సంతకాలు చేశారంట. ఈ విషయం మీద ప్రతిపాదించి దాన్ని తీసుకువెళ్ళి హైకమాండ్కి సబ్మిట్ చేశారంట. మరి రాహుల్ గాంధీ, ఖర్గే, సోనియా గాంధీ వీళ్ళందరూ కూడా ఎలాంటి డిసిషన్ తీసుకుంటారనేది ప్రస్తుతానికి సస్పెన్స్గా ఉంది. ఒకవైపు ఉచిత హామీలతో వీళ్ళు అధికారంలోకి వచ్చారు, అభివృద్ధి ఏమో కుంటుపడింది. ఎందుకంటే మౌలిక సదుపాయాల కల్పనకు బడ్జెట్లు లేవు. 50,000 కోట్ల రూపాయలు కావాలి వీటికే, ఈ ఉచిత హామీల పథకాల్ని అమలు చేయడానికి. కనుక ప్రజల్లో కూడా ఒక రకంగా నైరాస్యం నెలకొంది. ఈ ఉచితాలు ఎప్పటికైనా డేంజరే, దానికి తోడు ఈ పదవుల్ని పంచుకోవడం ఏంటో. ఏదేమైనప్పటికీ త్వరలో డీకే శివకుమార్ సీఎం అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి.